పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తునాథునియందు సహోదరి సహోదరులారా, ఈరోజు మనందరము కూడా ఆగమన కాలంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈ ఆగమన కాలము అనగా నిరీక్షణ కాలము లేదా సిద్ధపడు కాలము అని అర్థాలను సూచిస్తూ ఉంది. ఈ ఆగమన కాలం మొదటి వారం ఆశ లేదా నమ్మిక గల వారము అని కూడా పిలవడం జరుగుతూ ఉంది. మరి మనలను ఈ మొదటి వారం దేనికోసం ఆశ కలిగి దేనికోసం నమ్మికతో జీవించాలి అని ఆహ్వానిస్తూ ఉంది. ఇజ్రాయేల్ ప్రజల జీవితాలను స్మరించుకుంటే వారి జీవితములో ఎన్నో ఇబ్బందులతో, కష్టాలతో, బాధలతో, బానిసత్వములో జీవనాన్ని గడుపుతూ ఉన్న సమయములో తండ్రి దేవుడు ప్రవక్తల ద్వారా వాగ్దానమును చేకూర్చడం జరిగింది. ఆ వాగ్దానము నెరవేరునని, అంధకారము మ్రగ్గుచున్న వారి జీవితాలలో వెలుగు ప్రకాశించునని ఆశతో, నమ్మికతో దేవుని వాక్యాన్ని స్మరించుకుంటూ అలసట లేక, బడలిక చెందక గొప్ప విశ్వాసముతో జాగరూకులై సిద్ధపడుతూ తమ పయనమును కొనసాగించి మెస్సయ్య రాక కోసమై నిరీక్షిస్తూ ఉన్నారు. యెరూషలేములో సిమియోను అను నీతిమంతుడు, దైవభక్తుడు ఒకడు ఉండెను. అతడు ఇజ్రాయేలీయుల రక్షణకై నిరీక్షించుచుండెను అని లూకా సువార్త 2వ అధ్యాయము 25వ వచనములో మనం గమనించుకోవచ్చు. వారి నిరీక్షణలో చిన్నారి బాలయేసును తన హస్తంలోనికి తీసుకొని ఈ విధముగా పలికియున్నారు: ప్రజలందరి ఎదుట నీవు ఏర్పరిచిన రక్షణను కనులారా గాంచితిని. అన్యులకు మార్గము చూపు వెలుగు, నీ ప్రజలకు ఇజ్రాయేలీలకు మహిమ చేకూర్చు వెలుగు అని లూకా సువార్త 2వ అధ్యాయము 30వ వచనం నుండి 32వ వచనములలో సిమియోను గారు పలుకుతూ ఉన్నారు. అనగా దేవుని వాగ్దానం ఇజ్రాయేల్ ప్రజల జీవితములలో నెరవేరి ఇప్పటికీ 2025 సంవత్సరాలు గడిచినాయి. అనగా మెస్సియా రాక జరిగి 2025 సంవత్సరాలు గడిచినా ఈ తరము దేవుని బిడ్డలు కొంతమంది అదే వాగ్దానాన్ని స్మరించుకుంటూ పండుగలలోను, వేడుకల యందును, వినోదాల యందును చిక్కుకొని సత్యమును విస్మరిస్తూ జ్ఞాన మార్గము నుండి వైదొలగి జీవమును కోల్పోయే పరిస్థితికి రోజు రోజుకి చేరుకుంటూ ఉన్నారు.
అట్టి వారందరికీ ఈ ఆగమన కాల మొదటి వారం సువార్త పఠనం ద్వారా ప్రభు ఒక హెచ్చరికను జారీ చేస్తూ ఉన్నారు. అది ఏమనగా, జాగరూకులయ్యుండు, ఎలైనా మీ ప్రభువు ఏ దినమున వచ్చునో మీరు ఎరుగరు. మత్తయి సువార్త 24వ అధ్యాయం 42వ వచనంలో ఈ మాటలు పలుకుతూ ఉన్నారు. కనుక మీరును సిద్ధముగానుండు, ధర్మశాస్త్రమును రాయబడిన నియమములన్నింటినీ శ్రద్ధతో పాటింపుడు. ఆ నియమములను మీరు ఒక అంగుళమైనను అటు ఇటు కదలపకుడు అని జోషువ గ్రంథము ద్వారాగా 23వ అధ్యాయము 6వ వచనములో తెలియపరిచారు. ఎందుకనగా రాత్రి ముగియ వచ్చినది, పగలు సమీపించినది, చీకటికి చెందిన పనులను మనమిక మానివేయుదుము. పగటి వేళ పోరాటమునకు ఆయుధములను ధరింతుము. వెలుతురులో జీవించు ప్రజలుగా సత్ప్రవర్తన కలిగి వినోదాలతో కూడిన విందులు కాని, అసభ్య వర్తన కాని, మీ శరీరేచ్ఛలను సంతృప్తిపరచుటలో మనము చూపు శ్రద్ధను మానివేయమని పునీత పౌలు గారు రోమీయులకు రాసిన లేఖ ద్వారాగా మనకి ఈరోజు తెలియపరుస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఈ లోక మత్తు నుంచి మేల్కోవాల్సిన సమయము ఆసన్నమవుతూ ఉన్నది. ప్రభు మనల్ని బలపరచడానికి, ప్రభు మనల్ని ప్రోత్సహించడానికి, మన ప్రభు మనల్ని ప్రేరేపించడానికి యెషయా ప్రవక్త ద్వారాగా ఈరోజు మనకు ఒక వచనమును ఇస్తూ ఉన్నారు. అది ఏమనగా, ప్రభువుని నమ్మువారు నూతన బలమును పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకెగుదురు, ఎగురుదురు, అలసట లేక పరిగెత్తుదురు, బడగలేక లేక నడక సాగింతురు అని. అనగా నీవు ఎన్ని మార్లు పడినను, నీవు ఎంత లోతుకి కురికిపోయినను, ప్రభు ఈరోజు మరొక అవకాశాన్ని ఇచ్చి పక్షిరాజు వలె లేచి నిన్ను నన్ను ఎగరమని ఆయన ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఆత్మధైర్యాన్ని మనకు కలుగు చేస్తూ ఉన్నారు. కనుక దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలు ప్రజలు మెస్సియా కోసం నిరీక్షించిన విధముగా ఈరోజు నీవు నేను దేవుని బిడ్డలుగా, వెలుగుకు చెందిన వారిగా, వెలుగుకు వారసులుగా జీవిస్తూ ప్రభు రాక కోసమై, ప్రభుల జీవితము కోసమై, పరలోక సంపదను పొందుకోవడం కోసమై నిరీక్షిస్తూ ఆశతో సిద్ధపడదాం. ఈ ఆగమన కాలము మనలను ఫలప్రదముగా దీవించాలి అని, దేవుని ఆశీర్వాదాలు మన యందు దండిగా నిలబడాలి అని, నూతన బలమును పొందుకుని క్రీస్తులో జయమును పొందుకోవాలని ఆశిస్తూ దేవాతి దేవుడు మనలందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.